హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. కొండలు చూడండి ఎంత బాగున్నాయో. సో మరి ఈ కొండలు వచ్చి అప్పటి కాలం నుంచి ఉన్నాయి. సో మరి మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో అన్నీ చూపిద్దామని వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి అయితే ఈ లొకేషన్కి వచ్చామండి. సో వేరే పని ఉండడం వలన ఇలాగే వచ్చాము. సో మరి వ్లాగ్ మళ్ళీ కంటిన్యూ చేసుకున్నా. సో అక్కడ చుట్టుపక్కల చెట్లు మాత్రమే మీకు చూపించాను కదా. సో మరి ఇక్కడ అన్నీ ఉన్నవన్నీ చూపిద్దాం అన్నట్టు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా. చూడండి, చూడండి ఇలా అయితే ఉంది. సో పై దాకా ఉన్నాయి, అక్కడ దాకా మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి కొండలు అయితే మస్తు ఉన్నాయి చూడండి. ఇక అప్పటి కాలం కొండలు చూడండి ఇంకా ఉన్నాయి. సో మరి ఇంకా పైకి వెళ్ళి చూద్దామండి, సరేనా? సో గుడి కాబట్టి చెప్పులు అయితే వదలాలి చూడండి, చెప్పులు అయితే వదులుతున్నాం. పైకి అయితే వెళ్దామండి. సో అక్కడ దాకా ఉంది చూడండి. బాగుంది కదండి లొకేషన్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేనైతే ఎప్పటికీ ఆ దేవుడి దేవుడు అని ఏది అనుకోను. సో మరి ఇంకా అందు గురించి కొంచెం పని వల్లనే వచ్చాము. సో వ్లాగ్ అయితే మధ్యలో కంటిన్యూ చేసుకున్నాం చూడండి. సో ఎంత బాగుందో లొకేషన్ అయితే చూడండి. సో మీరు కూడా చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో మొత్తం అయితే. సో మరి చూడండి చుట్టుపక్కల మొత్తం చెట్లే ఉన్నాయి. ఇగోండి పైన గుడి ఉంది చూడండి. సో మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ మనుషులు కూడా ఉన్నారు. అక్కడ చూడండి తాత అయితే మేకలు కాస్తున్నాడు పైన అయితే.
చూడండి, ఇక్కడైతే ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది చూడండి. సో ఇక్కడ చెట్టు దగ్గర ప్లేస్ అయితే ఇంకా బాగుంది. చూడండి, అక్కడ ఉన్నారు చూడండి, మా ఆయన వాళ్ళు అయితే కనిపిస్తున్నారా, మధ్యలో బండి దగ్గర ఉన్నారు. చూడండి చెట్టు ఎలా ఉంది, తీగలు బారినాయి మొత్తం ఈ చెట్లు. సో గుడి దగ్గరే ఎక్కువ ఉంటాయిలేండి ఈ చెట్లు. చూడండి లొకేషన్ అయితే ఎలా ఉందో చూసి కామెంట్. చల్లటి గాలి కూడా వస్తుంది చూడండి. ఇంకా ముందుకైతే వెళ్దాము. సో పైకి గుడికి వెళ్ళొచ్చిన వాళ్ళు చూడండి అక్కడ వెళ్తున్నారు బండ్ల మీద. సో ఇక్కడ నుంచే వచ్చారు చూడండి, పైనుంచి కొండ వెళ్తున్నారు చూడండి. ఇగో నాకైతే భయం వేస్తుందండి ఇంకా పైకి వెళ్ళే కొద్దీ. సో ఎందుకంటే కుక్కలు ఉన్నాయి ఇక్కడ. సో అప్పటి రాళ్ళు చూడండి ఇవన్నీ. అప్పటి రాళ్ళు ఇవన్నీ. సో ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలియజేయండి. పెద్ద పెద్ద కొండలు చూడండి. ఇలాంటి కొండలు నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, ఇదో ఫస్ట్ టైం చూస్తున్నా. నేనైతే జీవితంలో ఎప్పుడు చూడలేదు ఇలాంటి పెద్ద పెద్ద కొండలు. సో ఎప్పుడు ఎక్కలేదు కూడా అండి. సో మా మేనత్త వాళ్ళ ఊర్లో కూడా ఉంది ఇలాంటి కొండ, కానీ చూడడమే కానీ వెళ్ళలేదు ఎప్పుడైతే. సో మధ్యలో చూడండి ఇలా మెట్లు ఉన్నాయి చూడండి, అక్కడ చిన్నగా ఉన్నాయి. సో పైకి వెళ్ళడానికి అక్కడి నుంచి అలా టర్న్ అయ్యి అలా వెళ్ళాలి. ఇక్కడ చూడండి కోతులు ఎన్నిగానం ఉన్నాయి. ఒక్కసారి తిరిగి చూసారు చూడండి అవన్నీ.
సో ఇలా అయితే ఉందండి. పైన అయితే కొండ చూడండి ఎలా ఉందో, కొండ మీద గుడి అయితే చూడండి ఎలా ఉందో. అక్కడ దాకా వెళ్దాం అనుకుంటే నాకు చాలా భయం వేస్తుంది. సో మరి ఒక్కదాన్నే ఉన్నా కదా, సో మా ఆయన పిల్లల్ని చూసుకోవడానికే సరిపోయిండు. సో మరి అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నా నేను. అందు గురించి చూడండి అక్కడ మనుషులు కూడా వెళ్తున్నారు చూడండి మధ్యలో, బియ్యం బస్తాలన్నీ మోసుకొని. సో గుడిలో ఏమన్నా ఉంటుందేమో, భోజనాల కార్యక్రమం ఏమన్నా ఉంటుందేమో తెలియదు కానీ. సో మరి చూడండి బియ్యం బస్తాలన్నీ తీసుకొని వెళ్తున్నారు అక్కడ మధ్యలో. వెళ్ళారు చూడండి లోపలికైతే. ఎంత బాగుందో ఈ ప్లేస్ అయితే, సూపర్ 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 ఉంది. గుడి ఏందో కానండి, నాకైతే ఈ కోతులను అయితే చూసి చాలా భయం వేస్తుంది. మరి టైం అయితే ఓవర్ అయిందండి, మరి వెళ్ళాలి. సో మరి కింద అయితే పిల్లలు మా ఆయన అందరు ఉన్నారు. సో మరి వలన వచ్చామండి, అందు గురించి వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నా. పైన చూడండి కోతులు మస్తున్నాయి, పైన కనిపించడం లేదు, అన్ని తీగలే కనిపిస్తున్నాయి. ఇలా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికైతే వీడియో సూపర్గా వస్తుంది సార్ అయితే. సో మీరు చాలాసార్లు చెప్పారు కదా ఫ్రెండ్స్, మరి అక్క రొటీన్గా ఇంట్లోనే తీయకుండా అలా అలా బయటికి వెళ్ళి తీయండి అని. సో మీకోసమే ఇక ఈరోజు వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నా. సో మా పని మీద వచ్చి మీకోసం వీడియో తీసానులేండి. సో మొత్తానికైతే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో లొకేషన్ మొత్తం చూడండి. ఇక అప్పటి రాళ్ళు చూడండి ఎంత మంచిగా పెట్టినారు. ఇంకా ముందుకైతే ప్లేస్ ఇంకా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వీడియో చూసారు కదండి. మరి మా వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముఖ్యంగా లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay friends, bye bye, next వీడియోలో కలుద్దాం.